Hi all, welcome to my YouTube channel. ఈరోజు మనకి అమావాస్య కదా, సో ఈరోజు ఈ న్యూ మూన్ రోజు అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ వాళ్ళు కరెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కంప్లీట్గా చూద్దాము. ఎందుకనంటే ఫుల్ మూన్కి న్యూ మూన్కి ఎమోషనల్ చేంజెస్ అనేవి వస్తాయి కదా. సో ప్రజెంట్ మీ పర్సన్ ఎమోషన్స్లో ఏమైనా చేంజ్ వచ్చిందా అనేది మీకు ఒక గైడెన్స్ దొరుకుతుంది. అందుకే ఈరోజు ఈ వీడియో చేయాలని అనిపించింది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను పర్సనల్ రీడింగ్స్ కోసం. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకున్నా మీరు అక్కడ మెసేజ్ చేస్తే నేను నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు ఉంది అండ్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓన్లీ tarot రీడింగే కాదు, astrology, numerology, angel healing, crystal healing ఏవి కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి బ్యాచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి, tarot reading, astrology, numerology. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. చూద్దాము అసలు మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఫీలింగ్స్ మీ మీద ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. Justice, King of Cups, okay, Nine of Swords, okay, Five of Pentacles, the Magician, Wheel of Fortune. So cards అన్నీ విజిబుల్గానే ఉన్నాయి కదా. Okay, so bottom of the deck the Sun. Okay, me person చాలా చాలా పాజిటివ్ హోప్ తోటి ఉన్నారు అనేది అయితే అర్థమవుతుంది. అట్ the same time మీ కనెక్షన్లో పాజిటివిటీ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు కావాలని అనుకోవడమే కాదు, ఇక్కడ అది జరిగేలాగా కూడా నాకు కనిపిస్తుంది. అంటే చెప్పాను కదా, టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కాదు, జెన్యున్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా పాజిటివిటీ అనేది కనిపిస్తుంది మీ రిలేషన్లో, అందులో అయితే నో డౌట్. అండ్ అంతేకాదు, ఇక్కడ మీరు చూస్తే ఒక ఏమంటారు హ్యాపీనెస్, జాయ్, ఎంజాయ్ అని అంటాం కదా. సో ఆ మీ కనెక్షన్లో ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే జస్టిస్ కావాలి అని అనుకుంటున్నారు. అట్ the same time మీకు జస్టిస్ ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు జస్టిస్ ఇవ్వడం అని అంటే మీకు ఇన్ని రోజులు వాల్యూ ఇవ్వకుండా ఉంటే అది ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఏం డిజర్వ్ చేస్తారు, మీరు లవ్ని డిజర్వ్ చేస్తారు అనుకోండి, మీరు మీకు ఆ లవ్ని ఇవ్వడం. ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇవ్వలేదనుకోండి, మీకు ఆ రెస్పెక్ట్ ఇవ్వడం. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కొంతమందికి love తక్కువ చూపించి ఉండొచ్చు, కొంతమందికి రెస్పెక్ట్ తక్కువ చూపించి ఉండొచ్చు మీ పర్సన్. సో ఇలా ఎవరిది మీకు మీ పర్సన్ బేస్ చేసుకొని మీకు ఇవ్వలేదు వాల్యూ అని అంటే ఆ వాల్యూ ఇస్తారు, మీకు love ఇవ్వలేదంటే love ఇస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time మీ నుండి కూడా ఈక్వల్గా ఎక్స్పెక్ట్ అయితే చేస్తారు మీ పర్సన్, అందులో అయితే నో డౌట్. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని అంటే ప్యూరిటీ, ప్యూర్ love. ఈ పర్సన్ ఇస్తారు, అట్ the same time మీ నుండి కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, అందులో నో డౌట్. ఇక్కడ చూస్తే మీరు జస్టిస్, కింగ్ ఆఫ్ కప్స్ రెండు వచ్చాయి. సో రెండు కూడా ఏంటి అని అంటే ఎమోషనల్గా ఈ పర్సన్ మీకు వాల్యూ ఇస్తారు, మీ నుండి love ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇదే. అండ్ అంతేకాదు ఈ పర్సన్కి ఏంటి అని అంటే చాలా love ఉంది మీ మీద, ఇన్ని రోజులు అది చూపించలేదు కానీ ఇప్పుడు చూపిస్తారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో తొందరలో మీ పర్సన్ మీతోటి మంచిగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇందాక చెప్పాను కింగ్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్కి మీ మీద చాలా ఇష్టం ఉంది, బట్ కాకపోతే అది చూపించలేదు ఇన్ని రోజులు, అందుకనే ఆ పర్సన్ హార్ట్ బ్లాక్ అయింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి అని అంటే లోపల ఉన్న ఎమోషన్స్ బయటికి అంత ఈజీగా చూపించరు. సో మీ పర్సన్ నాకు తెలిసి మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కానివ్వండి మస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే ఇక్కడ అర్థమవుతుంది. అంటే మస్కులైన్ ఎనర్జీ అంటే కంప్లీట్గా మస్కులైన్ ఎనర్జీ కాదు, love ఉంటుంది బట్ కాకపోతే అది బయటికి చూపించరు అనమాట, ఇలాంటి ఎనర్జీ. అండ్ అది కూడా జెన్యూన్ love, మళ్ళీ ఏదో టైంపాస్ అని కాదు, జెన్యూన్ love ఉంటుంది బట్ చూపించలేదు. మీ పర్సన్ ప్రజెంట్ ఏంటి అంటే అది చూపించకపోవడం వల్ల వచ్చిన డిస్టర్బెన్సెస్ అన్నిటి కూడా ఆ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. అంటే ఆలోచిస్తున్నారనమాట, మీకు మంచిగా ఎక్స్ప్రెస్ చేసి నిండొచ్చు, లేకపోతే మిమ్మల్ని మంచిగా చూసుకొని నిండొచ్చు అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ కనెక్షన్లో బ్లాకేజ్, ఆ పర్సన్ ఇన్ని రోజులు ఇలా బిహేవ్ చేయడమే మీ కనెక్షన్లో బ్లాకేజ్ అనేది అయితే చూపిస్తుంది. అట్ the same time me side నుంచి కూడా, అంటే మీ పర్సన్ సైడ్ నుంచి మీ సైడ్ నుంచి మీరు ఏం చేస్తున్నారు అని అంటే మీ దగ్గరే సొల్యూషన్ ఉంది, బట్ కాకపోతే మీరు అది చూడట్లేదు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మా దగ్గరే సొల్యూషన్ ఉంది అది చూడట్లేదు అని చెప్పేసి అట్లా ఎలా చెప్తున్నారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు పాస్ట్ గురించి ఆలోచిస్తూ పాస్ట్లో ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి ఇవన్నీ ఆలోచిస్తున్నారు అనుకోండి, ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. అఫ్కోర్స్ ఫ్యూచర్ ఇలానే ఉండాలి అలానే ఉండాలి అని చెప్పేసి ఎవరు కంట్రోల్ చేయలేరు. బట్ కాకపోతే ఏంటంటే మీరు మీ ట్రై అయితే చేయాలి కదా, అంటే మీరు ఇన్ the sense me person మీరు ఇద్దరు. సో అంటే మీ కనెక్షన్ కంప్లీట్గా క్యూర్ చేసుకోవడానికి, పాజిటివ్గా టర్న్ చేసుకోవడానికి సొల్యూషన్ మీ దగ్గరే ఉంది, అది మీరు చూడట్లేదు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరో ఇద్దరిలో ఎవరో డిస్టర్బెన్స్ ఉంది, ఆ డిస్టర్బెన్స్ నాకు టూ సైడ్స్ నుంచి కనిపిస్తుంది. మేబీ వీడియో చూస్తున్న వాళ్ళలో కొందరు మీలో డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కొందరికి మీ పర్సన్లో డిస్టర్బెన్స్ ఉండొచ్చు, సంథింగ్ ఏదో ఆ సొల్యూషన్ అనేది మీ దగ్గరే ఉంది, బట్ కాకపోతే మీ ఇద్దరు చూడట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ ప్రజెంట్ మీ ఎనర్జీ ఏంటి అంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
కొంతమంది ఈ కనెక్షన్నే మేనిఫెస్ట్ చేస్తున్నారు, కొంతమంది మీ లైఫ్లో హ్యాపీనెస్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, కొంతమంది కెరీర్ని కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఎవరు దేన్ని కామె దేన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కింద కమెంట్లో చేయండి. If in case మీరు లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనుకోండి, మీ పర్సన్ నుండి లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నానని చెప్పి చెప్పండి. లేదు కొంతమంది ఇంకా ఈ love వద్దు అని చెప్పేసి కెరీర్ మీద ఫోకస్ చేయాలని చెప్పేసి కెరీర్ మీద ఫోకస్ చేస్తూనే ఉండొచ్చు. అది కొంతమంది. కొంతమంది ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇంకా బ్రేక్ అయింది మొత్తానికి అని ఒక అంటే ఇంకా కొత్త న్యూ లవ్ని, లేకపోతే మీ లైఫ్లో హ్యాపీనెస్ని ఎప్పుడు లైఫ్ ఇంతైనా హ్యాపీగా ఉండదా అని చెప్పేసి ఇలా ఆలోచి సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎవరు దేన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది ఎంత పర్సంటేజ్ ఎంత కేటగిరీ ఉన్నారు ఏ దాంట్లో అని చెప్పేసి. అండ్ ఈ కనెక్షన్లో ఏంటి అని అంటే ఖచ్చితంగా చేంజ్ అవుతే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అవుట్కమ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ప్రజెంట్ మీ కనెక్షన్ మంచిగా లేదు అని అనుకోండి, ఫ్యూచర్లో మీ కనెక్షన్ అనేది మంచిగా అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకనంటే మీ పర్సన్ జస్టిస్, మీ పర్సన్కి మీ మీద love ఉంది అండ్ ఈవెన్ మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు ఆ లవ్ని. సో that ఈ పర్సన్ నుంచి మీకు ఎక్స్పెక్టేషన్స్ అయినవి ఉన్నాయి, ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు మీ పర్సన్ రియాక్ట్ అవుతారు అనేది ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ కనెక్షన్లో పాజిటివ్ చేంజ్ అయితే వస్తుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది, అందులో అయితే నో డౌట్. సో చూద్దాము ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది అయితే present. Knight of Cups, Six of Pentacles, okay, Four of Cups. So నేను ఇందాక చెప్పాను కదా మీ కనెక్షన్ బ్లాకేజ్ అని చెప్పేసి, అది మీ పర్సన్ నుంచే చూపిస్తుంది, చాలా వరకు మీ పర్సన్ నుంచే చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఈ పర్సన్ ఉన్న ఆఫర్ని కాదని చెప్పేసి ఆల్రెడీ పోయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు. అంటే మేబీ పాస్ట్లో కనెక్షన్ గురించి ఆలోచిస్తూ ప్రజెంట్ ఉన్న స్కోప్ అయితే చూడలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time ఇందాక చెప్పాను కదా ఈక్వల్ గివ్ అండ్ టేక్, మళ్ళీ అదే వచ్చింది. మీ పర్సన్ మీకు వాల్యూ ఇస్తారు ఇప్పుడు, ఇన్ని రోజులు మీకు వాల్యూ ఇవ్వకపోతే డెఫినెట్గా ఆ పర్సన్ ఒక స్టెబిలిటీని అయితే మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కొంతమందికి ఇది ప్రపోజల్ కావచ్చు, కొంతమందికి ఎంగేజ్మెంట్ డైరెక్ట్గా ఎంగేజ్మెంట్ చేసుకుందాం అనొచ్చు, కొంతమందికి డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకుందాం అని అనొచ్చు, ఇంకొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి అనుకోండి కిడ్స్ గురించి అని ప్లాన్ చేసుకోవడం. సో ఇలా మొత్తానికి మీ రిలేషన్లో స్టెబిలిటీ అయితే ఆ పర్సన్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు.
King of Wands, oh Knight of Pentacles, the High Priestess. Wow, ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందండి. మీ పర్సన్ స్పిరిచువల్గా కూడా మేబీ ఎవరి నుంచైనా రీడింగ్ తీసుకోవడం కానివ్వండి, అంటే ఇప్పుడు ఉంది కదా ఆప్షన్స్, ఆన్లైన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో అలా ప్రిడిక్షన్స్ తీసుకోవడం కానివ్వండి చేసినట్టున్నారు. అది tarot నుంచైనా ఆస్ట్రాలజీ దేని నుంచైనా కానీ ప్రిడిక్షన్స్ అయితే తీసుకున్నారు అనేది అయితే ఇక్కడ నాకు అర్థమవుతుంది. సో మీ పర్సన్కి మీకు కనెక్షన్ ఇంకా ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నారనుకోండి, బ్రేక్ అయింది ఆల్రెడీ అయిపోయింది అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటే అయిపోలేదని చెప్పేసి చూపిస్తుంది. సో ప్రిడిక్షన్స్ అయితే చేశారు, మీ పర్సన్కి ఏదో నాలెడ్జ్ అయితే వచ్చింది మీ రిలేషన్ గురించి క్లారిటీ అని చెప్పేసి అర్థమవుతుంది. సో that me person అయితే మీకు ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, Knight of Cups emotional offer, Knight of Pentacles stability. ఇక్కడ ఏంటి అని అంటే చాలా ninety nine percent, ninety nine కూడా అని చెప్పలేము, కొంతమందికి హండ్రెడ్ కూడా అవ్వచ్చు. బట్ కాకపోతే టైం పీరియడ్ డిఫరెన్స్ అవ్వచ్చు. టైం పీరియడ్ కొంతమందికి కొంచెం తొందరగా అవ్వచ్చు, కొంతమందికి విత్ ఇన్ మంత్ అవ్వచ్చు, కొంతమందికి టూ మంత్స్ త్రీ మంత్స్ అవ్వచ్చు. సో మొత్తానికి ఏంటి అంటే కొంతమందికి స్లో అవ్వచ్చు, కొంతమందికి ఫాస్ట్ అవ్వచ్చు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని రీచ్ అవుతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. At the same time me person చాలా చాలా ప్యాషన్గా ఉన్నారు ఈ కనెక్షన్ గురించి అనేది అయితే చెప్ ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ ఎమోషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈరోజు, ఎవరో కానీ మీ person. The Tower, Ace of Swords, Wheel of Fortune. Wheel of Fortune, Magician double double వచ్చాయి చూడండి. మెజిషియన్ టూ టైమ్స్ వచ్చింది, Wheel of Fortune two times వచ్చింది. డెఫినెట్గా మీ కనెక్షన్లో పాజిటివ్ చేంజ్ అయితే వస్తుంది, అందులో అయితే నో డౌట్ అని నాకు ఇక్కడ అర్థమవుతుంది. సంథింగ్ ఏదో మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్, కార్మిక్ బ్యాగేజెస్ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ అయ్యాయి అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా టవర్ కార్డు. సో ఈ టవర్ మూమెంట్ వచ్చినందుకే మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. కొంతమంది కాంటాక్ట్లో ఉండి సరిగ్గా మాట్లాడకపోవచ్చు, కొంతమంది నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళకి డిస్టర్బెన్సెస్ ఉండి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. And at the same time ఒక న్యూ స్టార్ట్ అయితే మళ్ళీ మీ రిలేషన్లో చేయాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. At the same time divine blessings కూడా ఉన్నాయి. నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ ప్రిడిక్షన్స్ తీసుకున్నారని చెప్పేసి, అంటే మీకు మీ పర్సన్కి ఇంకా కనెక్షన్ ఎండ్ అవ్వలేదు అని చెప్పేసి ఎవరో చెప్పినట్టున్నారు. అది ఈవెన్ డివైన్ బ్లెస్సింగ్సే కదా. సో మీ పర్సన్ డివైన్ బ్లెస్సింగ్స్ తోటి న్యూ స్టార్ట్ అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు.
Five of cups, five of pentacles, five of cups వచ్చింది చూడండి. The Emperor, okay, three of pentacles. So ఈ కనెక్షన్లో ఏంటంటే బ్లాకేజ్ ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ ఆన్సర్ ఉన్నా కూడా చూడట్లేదు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా చూడండి, వెనకాల ఉన్న కప్స్ని చూడకుండా ముందర ఉన్నవి పాడైపోయినవి చూస్తున్నారు, అంటే పడిపోయినవి అనమాట. అంటే కనెక్షన్లో జరిగిన డ్యామేజ్ని చూస్తున్నారు కానీ ఇంకా జరగచ్చు పాజిటివిటీ అని చెప్పేసి పర్సన్ ఇన్ని రోజులు చూడలేదు. సో ఇప్పుడు ఇక్కడ ప్రిడిక్షన్స్ తీసుకున్నారని చెప్పాను కదా, సో that అది తీసుకున్న తర్వాత మీ పర్సన్కి కొంచెం నమ్మకం వచ్చిందనమాట, ఈ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి. అట్ the same time మీ ఇద్దరి మధ్యలో ఎవరైనా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటే మీ ఇద్దరి మధ్యలో నుంచి వెళ్ళిపోతారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇన్ని రోజులు ఆ పర్సన్ ఈగో కానీ, ఆ పర్సన్ స్టబార్నెస్ కానీ, ఆ పర్సన్ డామినేటింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా మీ కనెక్షన్లో ఏమన్నా మిస్టేక్, మీ కనెక్షన్ పాడవడానికి ఇవన్నీ రీజన్స్ అయ్యి ఉంటే ఇప్పుడు ఆ పర్సన్ రియలైజ్ అయ్యి అవన్నీ తగ్గించుకుంటారు అనేది అయితే చెప్తుంది ఇక్కడ కార్డ్స్. మీరు కూడా మేబీ మీ పర్సన్ వచ్చినప్పుడు రూడ్గా మాట్లాడకుండా నార్మల్గా మాట్లాడండి అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాయి cards. Judgement, the Chariot, Lovers. Oh, me energy చాలా చాలా పాజిటివ్గా ఉంది. మీరు బౌండరీస్ సెట్ చేసుకుంటున్నారు, అంటే ఇంకా ఎవరన్నా వచ్చి మిమ్మల్ని హర్ట్ చేయకూడదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. At the same time judgement, ఒక న్యూ స్టార్ట్ కావాలి మీకు. మీరు ఇన్ని రోజులు పెట్టిన ఎఫర్ట్స్కి, మీరు పడిన కష్టానికి రిజల్ట్ కావాలి అది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, కొంతమంది కెరీర్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు, కొంతమంది love గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. సో చాలా వరకు love గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు ప్రామినెంట్గా, అందుకే వచ్చింది. అంటే మేబీ వీడియో చూస్తున్న వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నట్టున్నారు, రిమైనింగ్వి థర్టీ పర్సెంట్ మేనిఫెస్ట్ చేస్తున్నట్టున్నారు. అందుకే ఇది చాలా ప్రామినెంట్గా వచ్చింది. అట్ the same time మీరు చూసుకుంటే ఇక్కడ సిక్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. సో సిక్స్ కూడా టూ టైమ్స్ వచ్చింది, అంటే ప్రామినెంట్గా ఉంది. డెఫినెట్గా మీరైతే లవ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అండ్ దానికోసం యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే మేబీ కెరీర్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం అలా, లేదు బిజినెస్ చేయాలనుకుంటున్నారు అనుకో దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, ఒక స్టెప్ ముందుకు వేయడము. లేదు love కావాలి, ప్యూర్ love అని అనుకుంటున్నారు అనుకోండి, మీ పాస్ట్ పర్సన్నే కావాలని అనుకుంటుంటే మేబీ మీరు ఆ పాస్ట్ని అంతా మర్చిపోయి మీ పర్సన్ అసలు నిజంగా అలా చేయడానికి రీజన్ ఏంటి అని చెప్పేసి ఆలోచించడము, అట్ the same time తెలుసుకోవడానికి ట్రై చేయడం. లేదు ఇంకా ఆ పర్సన్ వద్దు అని చెప్పేసి న్యూ love కావాలని అనుకుంటున్న వాళ్ళకి మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవడము. సో ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. మొత్తానికి మీ ఎనర్జీ ఎంత స్ట్రాంగ్ ఉందో మీ పర్సన్ ఎనర్జీ కూడా అంతే స్ట్రాంగ్ ఉంది.
చూద్దాము ఫైనల్ అవుట్కమ్ ఏంటి అనేది. Five of wands, five of pentacles, okay, queen of wands, oh my god, bottom of the deck ten of swords. డెఫినెట్గా ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి అయితే బయటికి వస్తారనేది అయితే కనిపిస్తుంది. అట్ the same time మనకి wheel of fortune two times వచ్చింది కదా, కంప్లీట్గా ఒక సైకిల్ అనమాట. ఒక సైకిల్ ఎండ్ అయ్యి ఇంకొక సైకిల్లోకి ఎంటర్ అవుతున్నది ఈ రిలేషన్ అనేది అయితే నాకు చూపిస్తుంది. అట్ the same time మీరు చూసుకుంటే ఫైవ్ చాలా టైమ్స్ వచ్చింది చూడండి. Five of pentacles, five of cups, again five of cups, five of wands. So ఈ ఫైవ్ అనేది మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ప్రజెంట్ అనేది అయితే నాకు అర్థమవుతుంది. ఫైవ్ అంటే మీ లైఫ్లోనూ ఈవెన్ మీ పర్సనల్ లైఫ్లోనూ ఫైవ్ అంటేనే చేంజ్. సో మెర్క్యూరీ ఎనర్జీ అనమాట. సో చేంజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే ఇక్కడ లైఫ్లో చూపిస్తుంది. మీ లైఫ్లో ఎవరికైతే love కావాలి అని చెప్పి love కనెక్షన్లో చేంజ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి love కనెక్షన్లో వస్తుంది. కొంతమంది కెరీర్ గురించి కావాలనుకుంటున్నారో కెరీర్ గురించి. ఓవరాల్గా ఏంటి అని అంటే మీ లైఫ్లో చేంజ్ అయితే వస్తుంది అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా చూపిస్తుంది. అట్ the same time me person మిమ్మల్ని అయితే రీచ్ అవుతారు అనేది అయితే చూపిస్తుంది. రీచ్ అయిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, మీరు కొంచెం స్టబాన్గా ఉండకుండా మీ పర్సన్ తోటి కొంచెం కామ్గా మాట్లాడండి అని చెప్పేసి. సో మీ మీ పర్సన్ వచ్చిన తర్వాత మీరు యాటిట్యూడ్ చూపించారనుకోండి, అప్పుడు చిన్న చిన్న గొడవలు అవ్వచ్చు. బట్ ఓవరాల్గా అయితే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు. ఇన్ని రోజులు మీ పర్సన్కి ఏదో థర్డ్ పార్టీ, లేకపోతే వాళ్ళు మీకు మీ పర్సన్కి గొడవలు పెట్టడము, లేకపోతే ఇంకా సొసైటీ ఇష్యూస్ అని, లేకపోతే వేరే వాళ్ళు చెప్పిన ఇన్ఫ్లుయెన్స్, ఇవన్నీ కూడా పోతాయి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదు, మీ పర్సన్ ఓవరాల్గా మీ దగ్గరకు వస్తారు అనేది అయితే చూపిస్తుంది. చాలా చాలా పాజిటివ్గా అయితే ఉన్నది మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ, ఇద్దరు ఎనర్జీ చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంది ఈరోజు. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకోసం ఉన్న love మెసేజెస్ ఏంటి అనేది అయితే. రన్నర్, థర్డ్ పార్టీ, నేను ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ కానీ ఏమైనా ఉన్నా కూడా కంప్లీట్గా మీ ఇద్దరి మధ్యలోంచి వెళ్ళిపోతారు అని చెప్పేసి అదే వచ్చింది చూడండి. Habits, holding back, soul contract, unexpected outcome, destiny, detachment, Overwhelm, disagreements, mend, understanding. Bottom of the deck commitment. I want you to be a part of my future. నేను ఇందాక చెప్పాను కదా స్టేబుల్ ఎనర్జీ చాలా వచ్చిందని చెప్పేసి. King of cups sorry knight of cups వచ్చింది, నైట్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, అందులో నో డౌట్. ఈ పర్సన్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి ఆ పర్సన్ కూడా సాడ్గా ఉంది అనేది చెప్తున్నారు. సో మీ పర్సన్ మీకు ఏదో ట్రూత్ చెప్పాలి అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. మేబీ మాట్లాడినప్పుడు చెప్పొచ్చు కావచ్చు. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ ఈగో కానివ్వండి, ప్రైడ్ కానివ్వండి, మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేశాయనుకోండి, అవి యాక్సెప్ట్ చేస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే చెప్తున్నారు. గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు. మీ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే అట్ the same time మీకు అబద్ధాలు చెప్పారంట. సో అవి ఏ అబద్ధాలు అనేది మీ పర్సన్ వచ్చి మీకు చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ట్రూత్ చెప్పాలనుకుంటున్నారు అంటే ఇన్ని రోజులు చెప్పిన అబద్ధాలని యాక్సెప్ట్ చేసి నిజాలు ఏంటి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటూ ఉన్నారు. కొంచెం టైం అడుగుతున్నారు ఇదిగో ఈ ఇందులో నుంచి బయటికి రావడానికి. సో అంటే మీ కనెక్షన్లో థర్డ్ పార్టీ లేకపోతే ఓకే, థర్డ్ పార్టీ ఉంది అని అనుకోండి కనెక్షన్ నుంచి బయటికి రావడానికి. Runner, I don't want to run anymore. So me person ఇంకా రన్నర్ ఎనర్జీలో నుంచి అంటే మీ పర్సన్ మీకు ఎక్స్ప్రెస్ చేసేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ని రోజులు మేబీ మిమ్మల్ని చేజ్ చేసి ఉండొచ్చు, మీరు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. Third party, there were other things that got in the way of us being together. మీ ఇద్దరి మధ్యలో ఏవో ఉన్నాయంట మీ ఇద్దరు కలవకుండా ఉండడానికి, వాటి నుంచి బయటికి వస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏం లేదు, మేబీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం వాళ్ళ సిచ్యువేషన్ గురించి. రొమాంటిక్ రిలేషన్ ఉంది మీ కనెక్షన్లో అనుకుంటేనే ఈ మెసేజ్ తీసుకోండి, లేదు అని అంటే థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, మేబీ ఆ పర్సన్ మెంటాలిటీ కావచ్చు, సొసైటీ గురించి కానీ, లేదు ఆ పర్సన్ ఈగో కావచ్చు, ప్రైడ్ కావచ్చు, లేకపోతే ఆ పర్సన్ డామినెన్స్ కావచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో కావాలని ఎవరో గొడవలు పెట్టి ఉండొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ ఆ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అవ చేయొచ్చు. సో ఇలాంటివన్నీ ఉంటాయి, అవన్నీ కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తాయి. సో వాటిలో అన్నీ కూడా సెట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. Habits, I don't know if we will ever change. అంటే ఏం లేదు, మీకు ఒక్కరి నుంచి ఒకరికి ఏవో హ్యాబిట్స్ నచ్చని ఉన్నాయంట, అవి చేంజ్ చేసుకోగలమా లేదా అని చెప్పేసి ఆ పర్సన్ అడుగుతున్నారు.
Holding back, I should have expressed myself better. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీకు మీకు మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉంటే, మంచిగా మీ మీద love చూపించింటే బాగుండేదని చెప్పేసి పర్సన్ అనుకున్నారని చెప్పేసి సేమ్ ఎనర్జీ అదే వచ్చింది. సోల్ కాంట్రాక్ట్, మీ పర్సన్కి అర్థమైంది మీ ఇద్దరు అంత తొందరగా విడిపోలేదు అని చెప్పేసి. So the lessons I learn from us will never be forgotten. చెప్తున్నాను కదా మీ ఇద్దరికి సోల్ కాంట్రాక్ట్ ఉందని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమైంది. మేబీ రీడింగ్ తీసుకొని ఉండొచ్చు ఎవరి దగ్గరన్నా, లేకపోతే ఆ పర్సన్ ఇన్నర్ వాయిస్ చెప్పి ఉండొచ్చు. మొత్తానికి ఏంటంటే ఆ పర్సన్ రియలైజ్ అయ్యారు అంతే. Unexpected outcome, things didn't go the way I planned. Me person అనుకున్నట్టు ఈ కనెక్షన్లో ప్లాన్ చేసినట్టు జరగలేదంట థింగ్స్. సో అందుకని మీ పర్సన్ సాడ్గా ఉన్నారు. Destiny, I'm struggling to find the right path. So డెఫినెట్గా ఏంటి కనెక్షన్లో అని చెప్పేసి పర్సన్ రైట్ పాత్ చూస్ చేసుకోవడానికి స్ట్రగుల్ అవుతున్నారంట. Detachment, I had to let this go so I could clear my mind. పాస్ట్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. Overwhelmed, the stress from this draining me. So ఈ కనెక్షన్లో మంచిగా లేకపోతే ఆ కనెక్షన్ నుండి ఈ పర్సన్కి చాలా చాలా స్ట్రెస్ అనేది వస్తుంది అనేది అయితే చెప్తున్నారు. అంటే కనెక్షన్ నుండి కాదు, ఆ కనెక్షన్ బాగాలేదు అనే దాని గురించి. Disagreements, I wish you understood how I feel. మీరు మీ పర్సన్ని అర్థం చేసుకోలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అర్థం చేసుకుంటే బాగుండేది, కనెక్షన్ ఇంత గ్యాప్ వచ్చేది కాదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మేబీ ఇంత డ్యామేజ్ అయ్యేది కాదు అని చెప్పేసి చెప్తున్నారు మీరు అర్థం చేసుకొని ఉంటే. Mend, I want to fix our connection. డెఫినెట్గా మీ కనెక్షన్ ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. Understanding, I see your side of the story. Me person me side నుంచి కూడా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇప్పుడు చెప్తున్నారు. అందుకే ఆ పర్సన్కి రియలైజేషన్ ఇవన్నీ కూడా వచ్చాయి. సో చూసారు కదా, మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. చాలా తొందరలో కొంతమందికి అయితే కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఓవరాల్గా అయితే చాలా వరకు పాజిటివ్ రిజల్టే కనిపిస్తుంది. సో ఇది ఈరోజు వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. మీకు ఏమనిపించింది అనేది కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఈ రోజు మొత్తం వీడియో అంతా పాజిటివ్గా ఉంది, ఖచ్చితంగా కమెంట్ క్లైమ్ చేయండి వీడియోని. అండ్ ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you.